డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిశ్రమ నేను మీ ఐకాన్ హాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ జనరిక్ ప్రాబ్లం పిల్లల్లో వచ్చేటువంటి అనారోగ్యం ఈ పిల్లల్లో వచ్చేటువంటి చైతన్యం బాలరిష రోగాలు ఇంకా పిల్లల్లో ఎలాంటి మార్పులు వస్తాయి అనే దాని గురించి ఒకసారి మనము రాసుల పరకారంగా చూసుకున్నట్లయితే గనక ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఈ ద్వాదశ రాసుల్లో మనకి పుట్టినటువంటి పిల్లలు ఎలా ఉండబోతున్నారు ఒకవేళ ఏదైనా సమస్య వస్తే వాటికి పరిష్కార మార్గాలు ఏంటి అనేది మనం చూద్దాం అయితే ఈ పరిష్కార మార్గాల్లో మనము ఏ పరిష్కార మార్గం ఏ పరిహారం ఏ దానం ఏ యజ్ఞం ఏ హోమం లాంటి చేయడం ద్వారా లేదు ఇంకా ఏదైనా పరిష్కార మార్గాలు ఉన్నాయా అనే దాని గురించి అన్వేషణలో మనకి తెలియనిది మనం చూసిన దాన్ని బట్టి ఒక విశ్లేషణ చేసి దానిలో మనకి ముందుకి రావడం జరుగుతూ ఉంది ఈ ప్రకారంగా మనం అనేది ఒకటి చూద్దాం ఎలాగా ఈ రాసుల్లో పుట్టినటువంటి పిల్లలకి ఎలాంటి రోగాలు వస్తాయి ఏమిటనేది ఒకసారి పరిశీలన చేసి దానికి పరిహార మార్గం కూడా వెతుకుదాం ఇందులో ముఖ్యంగా మనకి మేషరాశి ఈ మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా సరే బేబీ జన్మించిన తర్వాత ముందు ముఖ్యంగా జెండ్రిక్ ప్రాబ్లం ఇది జెండ్రిక్ ప్రాబ్లం అంటే ఏమిటంటే పెద్దవారు వారికి సంబంధాలు కుదిరించుకునేటప్పుడు అయిన సంబంధం అంటే మ్యాార్మిక అంటారు ఈ మ్యాార్మిక సంబంధాలు చేసుకునేటువంటి ఎవరైనా సరే మేషరాశిలో వారు చేసుకున్నట్లయితే పుట్టేటువంటి పిల్లలు మేషరాశిలో జన్మించినట్లయితే గనక ఆ జన్మించినటువంటి పిల్లల్లోనూ అంగవైకల్యం లాంటి సమస్యలు అయితే ఖచ్చితంగా వస్తాయని చెప్పవచ్చు ఇది మేషరాశి వారికి ముఖ్యంగా దాని తర్వాత ఈ అంగవైకల్యం అంటే మనకి ఒకప్పుడు పోలియో వచ్చేది ఆ పోలియో పుట్టినటువంటి పిల్లలు ఎలా ఉంటుంది అంటే కనుక కాలు ఒకటి అవుడుగా ఉండడం చచ్చుబడిపోవటం చేతులు ఎలా చచ్చుబడిపోవటం అలానే ఇంద్రియాలు మనకి ఏదైతే జ్ఞానాన్ని చూపించేటువంటి ఇంద్రియాల్లో లోపం ఉండటం ఇది అంగవైకల్యం అంటారు అలాంటి లోపంతో ఎవరైనా పుట్టారు అంటే ఖచ్చితంగా మార్నికం ఉన్నటువంటి సంబంధం లేదు అంటే కనుక ప్రెగ్నెన్స్తో ఉన్నప్పుడు గ్రహణాలు ఏదైనా శూలం పాటించకపోతే కూడా ఇలాంటి సమస్య అయితే వస్తుంది ఇది మేషరాశిలో పుట్టినటువంటి వారికి ముఖ్యంగా అయితే వచ్చేటువంటిది అయితే కనపడుతుంది అయితే వీరికి మరొకటి ఏంటంటే కనుక పిల్లలు తెలియకుండానే కోపం ఎక్కువ రావటం ఇది మేషరాశిలో జన్మించిన వారికి ముఖ్యంగా జరుగుతుంది మీ పిల్లలు కోపంగా ఎక్కువ కోపంగా ఉండడం మాట వినకపోవడం ఏది చెప్పినా కూడా మొండిగా మూర్ఖంగా ఉండడం నేలపాటు అంటే నేల వింపడి ఏట చూడడం ఇలాంటివి ఉన్నాయి అంటే కనుక ఖచ్చితంగా వారికి ఏదో లోపం ఉన్నది అని అర్థం మరొకటి మేషరాశిలో ఎవరైనా ఉంటే వారికి శాంతి అని వస్తుంది శాంతి అంటే మన పక్కన ఉండేటువంటి అమ్మాయి కాదు శాంతి అంటే అది గ్రహాల యొక్క అశాంతి చూపించేదానికి ఆ గ్రహ శాంతి అనేది చేయించుకోవాలి ఆ గ్రహ శాంతి చేయించుకునే దానికి మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఆ మేషరాశులు ఏ నక్షత్రంలో జన్మించినా సరే అశ్విని భరణి కుట్టిక ఏ నక్షత్రంలో జన్మించినా ఆ మేషరాశుల వారు పుట్టినటువంటి పిల్లలకి ముప్పై రోజు ఘాటక ముందే మనకి శివాలయాల్లో నవగ్రహాలకి సంబంధించినటువంటి అభిషేక అర్చన హోమాలు మీకు సంబంధించినటువంటి నవగ్రహాలకి నవధాన్యాల దానం అలానే దానాలు కొన్ని ఉంటాయి వస్త్రదానం గోదానం భూదానం అని చెప్పేసి అని కొన్ని దానాలు ఉంటాయి ఆ బాబుకి బేబీకి ఎలాంటి దానాలు వచ్చినాయి వారికి శాంతింపజడానికి ఏ గ్రహం ఎక్కడ ఉన్నది అనేది చూసుకోవాలి మరొక విషయం ఏంటంటే గనక ఒక్కొక్కరు మేషరాశిలో పుట్టేటువంటి వారికి అంటే మెడలో పేగు చేసుకొని పుట్టేదానికి ఉంటుంది ఈ మెడలో పే చేసుకొని పుట్టినవారు అంటే గనక ఎవరైతే మేనమాములు ఉంటారో మేనమాములు అంటే తల్లి గారి ఉన్నటువంటి అన్న తమ్ముడు ఎవరైతే మేనమామ ఉంటారో ఆ మేనమామ ఈ బాబుని గాని బేబిని గాని పదకొండు లోపు చూడకూడదు అలా చూసిన సందర్భన ఈ యొక్క పుట్టిన వారికి గంధం ఉంటుంది ఇలాగా మేషరాశి వారికి చాలా రకాలైనటువంటి సందర్భాల్లో ఇవన్నీ కూడా అప్పుడు పట్టించుకోకుండా మూర్ఖంగా మొండిగా ఉంటే గనక వారిలో ఈ బాల విష రోగాలని మొదలవుతాయి ఇవన్నీ కూడా చిన్న వయసులో ఉన్నప్పుడే పిల్లలకి అటాక్ అవుతూ ఉంటాయి అనమాట అవన్నీ కూడా మనము గమనించుకోవాలి లేదంటే గనుక వారు రేపటి రోజున వారి జాతకమో అదృష్టమో చూసినప్పుడు ఏ కలెక్టరో ఏ ఇంజనీరో ఏ లాయరో లేకపోతే జనాన్ని కాపాడేటువంటి ఏ మిలిటరీ యాతమో అవుతారు అలా లేకుండా వేరేలా ఉండేసి చదువు ఒకటి చేసి ఒకటిలా ఉంది అంటే ఖచ్చితంగా ఆ బాబులో ఏదో ప్రాబ్లం ఉండి ఆ దోషాలకు పరిహారం చేయలేదు అనే అర్థం అవి మనకి ఖచ్చితంగా ఆ పిల్లల్లో బాధిస్తూ ఉంటుంది మరొక దాంట్లో ఏంటంటే గనక ఒక్కొక్కసారి గండాలు కూడా ఏర్పడతాయి అవి ఎక్కడైనా పోతూ ఉంటే యాక్సిడెంట్లు అవటము లేదంటే ఏదైనా చేస్తూ ఉన్నప్పుడు అపస్థుతి అవటం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి ఈ మధ్యన చాలా వరకు మనం చూస్తున్నట్లయితే కనుక చాలా మందిలో ఈ యొక్క సమస్యలు ఉండడం వల్ల ఎక్కువ అనుకుంటారు వారి మీద ఏదో చెడు ప్రయోగం జరిగింది దానివల్లనే ఇలా అవుతుంది అనుకుంటారు అయితే ఈ మేషరాశుల పుట్టిన వారికి ఎలాంటి చెడు ప్రయోగం కూడా పెద్దగా వారి బాడీకి రాదు అలాంటి భయాలు అయితే అవసరం లేదు ఇంకా బాగా చేపిస్తే ఏదో ఒకటికి పది రాళ్ళు వేస్తే తగలదా అలాంటిగా ఎక్కువగా చేపిస్తే తగులుతుంది అలానే మేషరాశిలో పుట్టేటువంటి పిల్లలకి శత్రు భయం ఉండదు ఎదిగే దాంట్లో విజ్ఞాలు అయితే ఇలాంటి లోపాలు ఉండడం వల్ల విజ్ఞాలు లభిస్తాయి కాబట్టి ఈ మేషరాశిలో పుట్టేటువంటి పిల్లలకి ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఏ ఇబ్బందులు రాకుండా ఏ గంధాలు రాకుండా ఎలా ఉండాలి పిల్లలకు తెలియదు కానీ పెద్దవారు ఉన్నారు కదా వాళ్ళని కన్న పోషించేటువంటి పెద్దవారు ఉన్నారు ఆ పెద్దవారు కూడా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కొన్ని రకాల ప్రికాషన్స్ తీసుకుంటే గనక ఖచ్చితంగా ఈ గంధాల నుంచి బయటపడేటువంటి ఆలోచన ఉంటుంది వాటిలో కొన్ని అంటే అన్నీ చెప్పుకోలేకుండా కొన్ని కొన్ని అయితే మనం మాట్లాడుకునే దానికి మేషరాశిలో ఎవరికైనా జన్మించిన వారు ఉంటే గనక వారు పుట్టిన దేబీ మేషరాశి కింద వస్తే కనుక వారి తల్లిదండ్రులు చేయవలసినటువంటి మొట్టమొదటి పని అంటే గనక వారికి ఈ గంధాలు ఏమి రాకుండా అపశగనాలు అపసూప్తి రాకుండా చదువు బాగుండి మేధాశక్తిగా ఉండేదానికి ఎవరి కళ్ళు ఆ పిల్లవాడి మీద పిల్ల మీద పడకుండా ఉండేదానికి మొదటిగా నవగ్రహాలకి శాంతి శాంతి పూజ చేయించాలి ఆ శాంతి హోమం శాంతి పూజ చేయించేటప్పుడు నవధాన్యాలు నవగ్రహాలకి నవధాన్యాలు సమర్పించుకోవాలి ఆ అర్చుకులు వారికి నవధాన్యాలు సమర్పించి కొన్ని రకాల మంత్రోచ్చారణతో ఆ శాంతి పూజ అనేది నిర్వర్తిస్తారు తనంతరము అక్కడ వస్త్రధారణ ఉంటుంది అంటే వస్త్ర దానం ఉంటుంది ముఖ్యంగా ఆ వస్త్రాలు దానం ఇవ్వాలి అచ్చుకుల వారికి లేదా నవగ్రహాలకి ఇంతటి ఆ శాంతి అనేది వెళ్ళిపోతుంది ముప్పై రోజులు చూడకుండా చేయాలి దాని తర్వాత పిల్లవాడికి అన్నప్రసన అయిన తర్వాత వారికి ఎవరికైనా అడుక్కునే వారు ఉంటారు కదా గుళ్ళ దగ్గర వారికి గనక ఒక మూడు శారీస్ ఒకరికే కాకుండా ఒక ముగ్గురు వ్యక్తులకి చూసుకొని ఒక మూడు శారీస్ మూడు బ్లౌజ్ బ్లౌజ్ పీస్లు అలానే రెండు రకాల ఫ్రూట్స్ లాంటివి తీసుకొని అక్కడ దానం ఇచ్చినట్టు గనక వీరికి ఆర్థిక సమస్య అనేది తొలగిపోతుంది అలానే చదువులో ముందుకు వెళ్ళేదానికి ఆటంకాలు లేకుండా ఉంటుంది అలానే ఆస్తి పిల్లలు పుట్టగానే ఆస్తి సంపాదించుకోలేకపోతున్నాము అదృష్టం లేదు దురదృష్ట ఏం చదవడు గాలికి తిరుగుతుంటాడు చెడు సమాసాలు ఎక్కువ ఉన్నాయి ఇలాంటి పిల్లలు ఎవరైనా బాధపడేవారు మేషరాశిలో ఉంటే కనుక వారి తల్లిదండ్రులు ఖచ్చితంగా తీసుకోవాలి పిల్లల్ని కూర్చోబెట్టేసి మాట్లాడాలి వారి మైండ్ సెట్ ని చేంజ్ చేయాలి పిల్లలకి మేషరాశిలో పుట్టిన వారికి ఈ యొక్క ఆలోచన వారికి కోపదారిగా ఉంటారు మంచి కానీ కోపం ఎక్కువ ఉంటుంది కానీ వారిని శాంతిప చేయాలి వారికి ఏదైనా ముత్యం లాంటి ఉంగరం ధరించడం ద్వారా మంచి జరుగుతుంది అలానే వారికి సప్్యూడ్ స్టోన్స్ హగ్గిక్ అని ఉంటుంది మూన్ స్టోన్ హగ్గిక్ అని ఉంటుంది అలాంటి స్టోన్స్ కూడా వారికి ధరించవచ్చు అలానే మేషరాశిలో పుట్టిన వారికి జీవితకాల పిల్లల దగ్గర నుంచి అలవాటు చేయాల్సింది ఒకటి ఉన్నది అది ఏమిటంటే సూర్యునికి ఉదయం చేసే సూర్యునికి సూర్య నమస్కారాలు అలానే ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జనివ్వండి అని చెప్పండి అలా చేసినట్టయితే ఆ దోషాలు కావచ్చు ఆ ఒక ఇబ్బందులు కావచ్చు గండాలు కావచ్చు దరి చేరకుండా ఉంటాయి ఇక పెద్దవారు ముఖ్యంగా వా పిల్లల కోసం చేయాల్సినటువంటి ఒకటి ఏంటంటే నవగ్రహాలకు నవధాన్యాలు అభిషేకం చేయాలి నవగ్రహాలకి జ్ఞానం ఇవ్వాలి ఇలాంటి పరిహారాలు చేసుకుంటే పిల్లలకి ఇబ్బంది లేకుండా వారు ఎదిగేదానికి జీవితానికి విజ్ఞాలు లేకుండా ముందుకు వెళ్తారు అదే విధంగా పెళ్లిళ్ళు కూడా సక్రమైనటువంటి సమయంలో అవుతాయి జాబులు కూడా సక్రమైన సమయంలో వచ్చేసి వారంతా కూడా నిలదొప్పుకొని పరిపరి అంటే రానున్నటువంటి తరాలు కూడా బాగుండేదానికి ఉంటుంది కాబట్టి పెద్దలు ఎవరైతే ఉన్నారో పిల్లల్ని గమనించుకుంటూ ఉండండి చెడు అలవాట్లకి వ్యసనాలకి బానిసం చేయకండి ఇలా పాటించినట్టేది కనుక అదృశ్యవంతులు అవ్వచ్చు ఈ రోజు పిల్లలే రేపటి పౌరులు కాబట్టి పిల్లల్ని కాపాడుకుందాం కాపాడుకుంటూనే ఉందాం జయోష్యం అన్నారాయణ